కులగణనపై నిపుణుల కమిటీ నివేదికతో పాటు పలు కీలక అంశాలపై చర్చించేందుకు రాష్ట్ర మంత్రివర్గం ఇవాళ సమావేశం కానుంది. పంచాయతీలకు రిజర్వేషన్ల ఖరారు చేసేందుకు హైకోర్టు విధించిన గడువు ముగియడంతో స్థానిక సంస్థల ఎన్నికలపై ఎలా ముందుకెళ్లాలనే అంశంపై సమాలోచనలు చేసే అవకాశం ఉంది. గోశాలల నిర్మాణం, గిగ్ వర్కర్ల పాలసీ, సాగునీటి ప్రాజెక్టుల అంచనాల పెంపు వంటి అంశాలపై నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం.
రాష్ట్ర మంత్రివర్గం ఇవాళ సమావేశం కానుంది. ఈ నెల 25న వాయిదా పడిన కేబినెట్ భేటీ మధ్యాహ్నం 2 గంటలకు సచివాలయంలో జరగనుంది. కులగణనపై స్వతంత్ర నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదికపై మంత్రివర్గం చర్చించే అవకాశముంది. కులగణన సర్వే డేటా ఆధారంగా సామాజిక, రాజకీయ, ఆర్థిక, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో కులాల వారీగా వెనుకబాటుతనాన్ని కమిటీ విశ్లేషించింది. ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన విధానపరమైన చర్యలను కమిటీ సిఫార్సు చేసింది. ఇటీవల ప్రభుత్వానికి సమర్పించిన నివేదికపై ఢిల్లీలో రాహుల్ గాంధీతో కూడా ప్రభుత్వ పెద్దలు చర్చించారు. పంచాయతీల రిజర్వేషన్ల ఖరారుపై కూడా కేబినెట్లో చర్చ జరిగే అవకాశముంది. రిజర్వేషన్ల ఖరారు కోసం హైకోర్టు విధించిన గడువు ముగిసింది. మరోవైపు బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లులు, ఆర్డినెన్స్ అంశాలు ఎటూ తేలలేదు. రిజర్వేషన్లపై ఎలా ముందుకెళ్లాలనే అంశంపై చర్చించే అవకాశముంది. గోశాలల పాలసీపై తుది నిర్ణయం తీసుకునే అవకాశముంది. మొదటి దశలో 4 ప్రాంతాల్లో విశాలమైన గోశాలలను నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. గిగ్ వర్కర్ల సంక్షేమం కోసం సిద్ధం చేసిన ముసాయిదా బిల్లుపై కూడా చర్చ జరగొచ్చని భావిస్తున్నారు. కొత్తగా ప్రారంభించనున్న జూనియర్ కాలేజీల్లో బోధన, బోధనేతర పోస్టులను మంజూరు చేసే అవకాశముంది. ఆగస్టు 10 వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న రేషన్ కార్డుల పంపిణీపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. పట్టణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్ల మంజూరు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపుపై కూడా కేబినెట్ సమాలోచనలు చేసే అవకాశముంది. సాగునీటి ప్రాజెక్టుల అంచనాల పెంపుపై నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. మత్స్య సహకార సంఘాలకు పర్సన్ ఇన్ఛార్జీల నియామకంతో పాటు జిల్లాల పర్యటనలో మంత్రులు పరిశీలించిన అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశముంది.